Hello everyone, welcome back to our channel. నేను ఇక్కడ అమ్మవారికి మొక్కుకుంటున్నాను కదా. రీసెంట్లీ మా అత్తయ్య చెప్పారండి, అమ్మవారి కోసం చాలా అంటే చాలా ఫేమస్ అండి, చాలా మహిమగల అమ్మవారి మాట. అందుకని మా అత్తయ్య చెప్పడమే కాదు, దగ్గరుండి నాకు మొక్కిస్తున్నారు. ఎవరో కాదండి ఈ అమ్మవారు రాయగడ మజ్జి గౌరమ్మ తల్లి అండి. పేరు వింటే మీరు షాక్ అయి ఉంటారు కదా. నిజమేనండి, రాయగడ మజ్జి గౌరమ్మ తల్లి ఒడిశా డిస్టిక్. మరి అక్కడి నుంచి అమ్మవారు ఇక్కడికి ఎలా వచ్చారు, ఇక్కడ గుడి కట్టమని ఎందుకు చెప్పారు అనేది కూడా నిజంగా షాకింగేనండి. నేనే మా అత్తయ్య చెప్తుంటే షాక్ అయ్యాను. అంత మహిమ గల తల్లి అండి. సో అందుకే అత్తయ్య దగ్గరుండి మొక్కించారు. ఏ కోరికలు ఉన్నా సరే వెంటనే తీరుతాయండి. ప్రతి కష్టాల నుంచి మనల్ని అమ్మవారు గట్టెక్కిస్తారని నమ్మే వాళ్ళైతే ఈ అమ్మవారికి మొక్కుకుని మీ ఫ్రెండ్స్ are ఫ్యామిలీలో ఎవరైతే ప్రాబ్లమ్స్లో ఉన్నారో వాళ్ళకి వీడియోని షేర్ చేసి మొక్కుకోమనండి. ఈ వీడియో వ్యూస్ కోసం అయితే కాదు, ఈ అమ్మవారి కోసం నేను డీటెయిల్డ్గా మీకు ఫుల్ వీడియోలో క్లియర్గా చెప్తానండి. షార్ట్ వీడియోలో చెప్పడానికి కుదరదు. నిజంగా అంత మహిమగల అమ్మవారండి ఈవిడి. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.